వార్త ఇదే చెప్పాలనుకున్నా చాలా రోజుల నుంచి చాలా తిప్పలు పడుతున్నారు. రైతుల భూములు లాక్కోవద్దు, రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం పేరుతో రైతుల భూములు బలవంతంగా లాక్కోవద్దని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి కలెక్టరేట్ ఎదుట ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూములను కోల్పోతే పరిహారం ఏమిస్తారో ఇప్పటికీ చెప్పడం లేదన్నారు. అందుకే భూమి ఇవ్వడానికి రైతులు సిద్ధంగా లేరని, రైతుల ఆమోదం లేకుండా భూమిని తీసుకోపోవడం సరికాదన్నారు. రైతుల భూమి ఇవ్వాలని డిమాండ్ చేసిన అనంతరం వినతిపత్రం ఇవ్వడం జరిగిందంట. అందులో ఆ కార్యక్రమంలో నారే ఎలేయ్య, బండ శ్రీశైలం, పాలాడుగు నాగార్జున, ప్రభావతి, చినపాక లక్ష్మీనారాయణ, దండెంపల్లి సత్తయ్య, మల్లం మహేష్, కొండ అనురాధ రైతులు ఉన్నారంట. అదే ఇప్పుడు RRRకి సంబంధించిన రైతులు నిజంగా అభివృద్ధి జరగడం ఎవరు అడ్డుకోరు అభివృద్ధిని. అదేవిధంగా ఏ రైతులైతే ఉన్నారో ఆ రైతులకు సంబంధించిన న్యాయమైన డిమాండ్లను పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎంత ఇస్తారో, వాళ్ళకి ఎంత ప్యాకేజ్ ఇద్దాం అనుకుంటారో ఆ విషయాన్ని కూడా చెప్పాలి. రైతులను ఒప్పించి మెప్పించాలి తప్ప సిగ్గుమాలిన చేష్టలు చేస్తూ ఒకే రోజు నైట్ నైట్కే సర్వే నెంబర్లు ఇచ్చి, జీవోలు ఇచ్చి ఏదో ఇప్పుడే అయిపోతున్నట్టు, అప్పుడే ఔటర్ రింగ్ రోడ్ పడుతున్నట్టు ఈ కటింగ్ ఇచ్చుడు బంద్ చేసి రైతులను కుసబెట్టుకొని నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే కాంగ్రెస్ సర్కారు ఖచ్చితంగా ఏదైతే మీరు RRR సంబంధించిన భూములు లాక్కుందామని చూస్తారో వాళ్ళకు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, పరిష్కరించని ఎడల 100% ప్రజా వ్యతిరేకత వస్తుందని తెలియజేస్తూ, మిత్రులారా, 100% నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా 100% పేదోడి గోస S media భరోసా పేరుతోటే ఇవాళ మహనీయుల ఆశయాల కోసమే పుట్టిందే ఈ S media. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు కొంత వాయిస్లో కొంత తేడా ఉన్నప్పటికీ అది నేను చాలా కష్టాలు పడి మీకు ఈ న్యూస్ను అందించడం జరుగుతుంది. మిత్రులు, దయచేసి నాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ మీ గ్రూప్లలో షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. సెలవు.